Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 10వ వచనం, నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. సో ఉదయకాలము దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఉదయకాలం మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడు దేవుడు ఈ ప్రయత్నాలన్నీ కూడా ఆశీర్వదిస్తాడంటే మనకి 15వ అధ్యాయంలో చాలా విషయాలు రాయబడుతూ వచ్చాయి. అంటే మనము ఎవరితో ఏ విధంగా ఉండాలో కూడా దేవుడు రాయిస్తూ వచ్చాడు అనమాట. ఇక్కడ అంటే నీ సహోదరులలో బీదవాడు ఉండిన ఎడల బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు, నీ చెయ్యి ముడుచుకొనకూడదు. ఆవశ్యంగా వానికి కావలసినది అంటే అప్పియవలనని రాయబడుతూ వచ్చింది. అంతేకాకుండా ఇచ్చినందుకు కూడా మనసులో కూడా విచారపడకూడదని రాయబడుతూ వచ్చింది. మరి అంటే మనము ఒకవేళ చెడ్డ తలంపు నీ మనస్సులో పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడము. మన జీవితంలో మనం ఏమి కలిగి ఉండాలో కలిగి ఉండకూడదో, సో దేని ద్వారా మనం ఆశీర్వదించబడతామో దేని ద్వారా మనం ఆశీర్వదింపబడలేమో దేవుడు క్లియర్గా దేవుని యొక్క వాక్యంలో రాయిస్తూ వచ్చాడు అనమాట. అంటే మనం ఎప్పుడైతే ఈ విధంగా చేస్తామో దేవుడు ఖచ్చితంగా మన ప్రయత్నాలన్నిటినీ మన కార్యాలన్నిటినీ కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. సో నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన యెడల. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం జాగ్రత్తగా వినటానికి ఇష్టపడతామో, దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించటానికి మనం ఇష్టపడతామో, దేవుడు ఖచ్చితంగా దేవుడు చెప్పినట్లు చేయడానికి మనం ఎప్పుడైతే ఇష్టపడతామో దేవుడు మన జీవితంలో మన ప్రయత్నాలు మన కార్యాలన్నింటినీ కూడా ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 32వ అధ్యాయము 30వ వచనం చదివినట్లయితే, హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందెను. అంటే ప్రతి ప్రయత్నంలో కూడా హిజ్కియా వృద్ధి పొందనని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ, అంటే దేవుడు చెప్పిన ప్రకారము హిజ్కియా చేయగలుగుతూ వచ్చాడు. సో తద్వారా అంటే ఒక ప్రయత్నం అని రాయబడలేదు అక్కడ, సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందెను. అంటే తాను పూనుకొనిన తన మనస్సులో అనుకొని సో ఏదైతే చేయ నిశ్చయించుకుంటూ వచ్చాడో ఆ ప్రయత్నాలన్నింటిలో కూడా వృద్ధి పొందుతూ వచ్చాడు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తన జీవితంలో తాను చేస్తున్నటువంటి కార్యాలు ఏంటంటే దేవుని యొక్క విషయంలో, అంటే దేవుని అంటే మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే అతనికి కలిగి ఉన్న సహాయం కంటే ఎక్కువ సహాయము మనకు కలదు, ఎందుకంటే మన దేవుడైన యెహోవా మనకు తోడై ఉన్నాడు. సో తద్వారా దేవుని యొక్క తోడు మనం అనుభవిస్తున్నాం కాబట్టి మన జీవితంలో మనం పూనుకొనిన ప్రతి ప్రయత్నాన్ని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడన్నటువంటి నమ్మకం హిజ్కియాలో ఉంది. అందుకే తాను పూనుకొనిన ప్రతి ప్రయత్నం, సర్వ ప్రయత్నముల యందును హిజ్కియా వృద్ధి పొందెనని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. ఉదయకాలం మనం కూడా ఎన్నో ప్రయత్నాలు కలిగి ఉంటాం, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఉదయకాలం ఎన్నో కార్యకలాపాలు మనం చేస్తూ ఉంటాం. కానీ వాటన్నిటిలో కూడా నా జీవితంలో ఏంటో అంటే ఒకటి కూడా నేను అనుకున్న వాటిని అంటే సాధించలేకపోతున్నాను, నా జీవితంలో ఇదేంటో మరి అన్ని ఫెయిల్యూర్ అని ఉదయకాలము ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావేమో. దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు. హిజ్కియా తన హృదయ గర్వం విడిచి ఎప్పుడైతే తన్ను తాను తగ్గించుకుంటూ వచ్చాడో సో దేవుడు తనని ఆశీర్వదించినట్లుగా మనం ఆ యొక్క అధ్యాయంలో చదవగలం అనమాట. అంతేకాదు, తన సర్వ ప్రయత్నములందును వృద్ధి పొందడమే కాదు, అతని దేశము ఆశ్చర్యంగా వృద్ధి నొందుటను గూర్చి విచారించి తెలుసుకొనుటకై బబులోను అధిపతులు అతని యొద్దకు పంపుతూ పంపుతూ వచ్చారనమాట. అంటే ఆ రాయబారుల విషయంలో కూడా అతన్ని శోధించటానికి, అతని హృదయంలోని ఉద్దేశం అంతా కూడా తెలుసుకోవాలని సో దేవుడు అతన్ని విడిచిపెడుతూ వచ్చాడు. అంటే అంతగా వృద్ధి పొందుతూ వచ్చాడు అనమాట హిజ్కియా. అంటే మనం మన జీవితంలో దేవుని యొక్క మాట మనం ఎప్పుడైతే వింటామో, దేవుని యొక్క తోడు మనం ఎప్పుడైతే అనుభవిస్తామో, దేవుడు ఖచ్చితంగా చేయగలడు అన్న నమ్మకం మన జీవితంలో ఎప్పుడైతే కలిగి ఉంటామో, ఖచ్చితంగా హిజ్కియాను ఆశీర్వదించిన దేవుడు, హిజ్కియాను సర్వ ప్రయత్నములలో వృద్ధి పొందేలాగా చేసిన దేవుడు తన ప్రయత్నమే కాదు, అతని దేశమంతా కూడా ఆశ్చర్యంగా వృద్ధి పొందుతూ వచ్చిందంట. అంటే ఉదయకాలం దేవుడు సో మన కుటుంబాన్ని, మనల్నే కాదు వ్యక్తిగతంగా మన కుటుంబాన్ని కూడా ఆయన వృద్ధి చేసేటువంటి దేవుడు అనమాట. సో మన ప్రతి ప్రార్థనను కూడా ఆయన సఫలపరిచేటువంటి దేవుడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 8వ వచనం చదివినట్లయితే, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించను. చూసారా, ఈ దీవెనలన్నీ మన జీవితంలో కలగాలంటే ఎలా కలుగుతాయంటే దేవుడే ఆజ్ఞాపిస్తాడు. అంటే దేవుడు ఆజ్ఞాపించాలంటే మనకు కూడా తెలుసు కదా, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం మనం చదివితే దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా విన్నప్పుడు, సో ఆయన మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు మన జీవితంలో దేవుడే మనకి ఆజ్ఞాపిస్తాడనమాట. అన్ని విషయాల్లో కూడా మనం ఆశీర్వదించబడినట్లుగా దేవుడే మనకు ఆజ్ఞాపిస్తారు. ఆ అధ్యాయంలో చాలా విషయాలు రాయబడుతూ వచ్చాయి. అంటే ఈ భూ ప్రజలందరూ కూడా యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. చూసారా, దేవుడు అంత గొప్ప మేలు మన జీవితంలో చేసే దేవుడు, సమృద్ధి అయిన మేలు చేసేటువంటి దేవుడు, మనం చేసేటువంటి కార్యాలన్నీ సఫలం చేసే దేవుడు, మన ప్రయత్నాలన్నింటిలో కూడా మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఉదయకాలం అలాంటి సజీవుడైన దేవుని మనం కలిగి ఉన్నాం. కొన్నిసార్లు మనకున్న పరిస్థితులను బట్టి మనం కృంగిపోతుంటాం, అధైర్యపడుతూ ఉంటాం. నా జీవితంలో ఆశీర్వాదం లేదు, వృద్ధి లేదు, అయ్యో నా లైఫ్ ఏంటి అని నువ్వు ఉదయకాలం చింతిస్తూ బాధపడుతూ ఉన్నావేమో. నిన్ను ఆశీర్వదించే దేవుని నేను కలిగి ఉన్నానని ఎప్పుడైతే నువ్వు విశ్వసించి దేవుని మీద ఆధారపడతావో, దేవుడు ఖచ్చితంగా హిజ్కియాను వృద్ధి పొందించిన రీతిగా దేవుడు ఉదయకాలం మనల్ని కూడా ఆయన వృద్ధి పొందిస్తాడు. తప్పకుండా హిజ్కియా తాను పూనుకొన్న సర్వ ప్రయత్నాల్లో ఆయన వృద్ధి పొందుతూ వచ్చాడు. అంతేకాదు, అతని దేశం కూడా ఆశ్చర్యముగా వృద్ధి పొందుతూ వచ్చింది. ఎప్పుడైతే దేవుని యొక్క తోడు తను అనుభవిస్తూ వచ్చాడో ఆ ప్రకారం వారు దేశంతో సహా వృద్ధి పొందుతూ వచ్చారు. ఉదయకాలం మనం చేసేటువంటి ప్రయత్నాలన్నింటిలో కూడా సర్వ ప్రయత్నాలలో దేవుని యొక్క తోడు మనం అనుభవించినట్లయితే దేవుడు ఖచ్చితంగా వాటన్నిటిలో మనకి అంటే అన్నిట్లో మన కృప అనుగ్రహిస్తాడు. అన్ని విధాలా మనకు సహాయం చేసేటువంటి దేవుడుగా ఉంటాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభువు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నిన్ను ఆశీర్వదించడం సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు చేయుచున్న ప్రయత్నములన్నింటినీ కూడా మీరు చూచున్నటువంటి దేవుడు, వారి ప్రయత్నాలన్నింటినీ ప్రభా మీరు సఫలపరిచి ఆశీర్వదించి దీవించవలసిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.